Tollywood young hero Vishwak Sen ప్రధాన పాత్రలో డైరెక్టర్ కృష్ణ చైతన్య దర్శకత్వంలో తెరకెక్కుతున్న village action drama Gangs of the Godavari. ఈ చిత్రం మే ముప్పై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగున వరల్డ్ వైడ్గా థియేటర్లలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన ప్రచార చిత్రాలకే ప్రేక్షకుల నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ వేగవంతం చేయడం జరిగింది. అయితే విశ్వక్ సేన్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ మీరు చాలా మంచి స్నేహితులు, ఏదైనా ఎన్టీఆర్ సినిమా రీమేక్ చేయాల్సి వస్తే ఏది చేస్తారు అని అడగగా అందుకు విశ్వక్ సేన్ నా అల్లుడును అంటూ చెప్పుకొచ్చారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. విశ్వక్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నేహా శెట్టి హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ మరియు ఫ్యాషన్ ఫోర్ సినిమా బ్యానర్లపై నిర్మిస్తున్నారు. అంజలి కీలక పాత్రలో నటిస్తుండగా యువన్ శంకర్ రాజా సంగీతాన్ని అందిస్తున్నారు.